హాయ్ అండి, అందరికీ నమస్కారం. అష్టైశ్వర్యాలు కలగాలంటే దీపం ఏ సమయంలో పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయులకు దైవారాధన ఎక్కువ. ఉదయం మరియు సాయంత్రం దేవుడికి దీపం పెట్టి పూజలు చేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయకూడదు. ఏ సమయంలో పూజ చేస్తే మంచి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దీపారాధన ఉదయం మరియు సాయంత్రం రెండు సమయాలలో చేయడం మంచిది. తెల్లవారుజామున, సాయంత్రం ఇలా రెండు గడియల్లో దీపారాధన చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. సూర్యోదయానికి ముందు అంటే 3 నుంచి 6 గంటల లోపు సమయాన్ని అమృత గడియలుగా భావిస్తారు. ఎవరైతే సూర్యోదయానికి ముందు పూజ చేస్తారో వారికి శుభ ఫలితాలు ఉంటాయి. సూర్యోదయం ముందు పూజ చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది, భోగభాగ్యాలు కలుగుతాయి. సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంట్లో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సాయంత్రం వేళల్లో ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అంటే 7లోపు దీపం వెలిగించి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం పొందుతారు. అలాగే ముఖ్యంగా ఉదయం మరియు సాయంత్రం వేళల్లో దీపారాధన చేయడం మంచిది. సాయంత్రం పూజ చేయడానికి కుదరని వారు ఉదయం చేసిన మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం దీపం పెట్టిన వాళ్ళు గుమ్మానికి ఇరువైపులా దీపం పెట్టడం కూడా మంచిదే. దీపాన్ని ఆవు నెయ్యితో దీపారాధన చేయడం ఉత్తమం. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధన కోసం నువ్వుల నూనెను ఉపయోగించిన అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శరీర నూనెతో మాత్రం అస్సలు దీపం వెలిగించరాదు. దీపం పెట్టాక కొండెక్కేంత వరకు దేవుడి గది తలుపులు వేయరాదు అని కొందరు అంటుంటారు. కానీ శాస్త్ర ప్రకారం దీపారాధన చేసిన అనంతరం భగవంతుణ్ణి స్మరించుకొని కాసేపటి తర్వాత పూజగది తలుపులు వేయవచ్చు. ఇవన్నీ గుర్తుపెట్టుకుని దీపం పెడితే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో చివరి దాకా చూసిన వారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.